పెద్దపల్లిలోని సిరి ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశంలో జిల్లా కన్వీనర్ నల్లా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడున నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ క్యాంప్, మొక్కలు నాటడం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాలన్నారు.
మరి ఏదైతే సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు తారీఖు వరకు వివిధ సేరా సేవా కార్యక్రమాల గురించి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. అన్ని మండలాల నుంచి కన్వీనర్లు, కో కన్వీనర్లు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడానికి ఈరోజు సమీక్ష కార్యక్రమం నిర్వహించడానికి ఇందులో మరి నాతో పాటుగా ప్రవీణ్ గారు, అలాగే నిర్మల గారు, పట్టణ అధ్యక్షులు రాకేష్ గారు, మండల వివిధ మండలాల అధ్యక్షులందరూ, మరి సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమం ముందుగా పదిహేడవ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా, అలాగే మన విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజు రక్తదాన శిబిరం నిర్వహించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, జిల్లా వ్యాప్తంగా మనకున్న మూడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మనకు ముఖ్యంగా పెద్దపల్లిలో ఇక్కడే సిరి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది కనుక ఆ రోజు దాదాపు ఒక మూడు వందల మందితో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. సో బలపడుతుంది కనుక ఇందులో భాగంగా మరి ఈ కార్యక్రమాలలో భాగంగానే ఖాదీ వస్త్రాల కొనుగోలు, స్వదేశీ వస్తువుల కొనుగోలు కార్యక్రమం రెండు తారీఖు నాడు ఉంది. ఆ రోజు గాంధీ జయంతి కూడా ఘనంగా నిర్వహించాలని, తెలంగాణ విమోచన దినోత్సవ దినాన్ని కూడా పదిహేడవ తారీఖు నాడు నిర్వహించాలని, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం రెండు తారీఖు నాడు ఉంది కనుక వారికి కూడా ఘనంగా నివాళులు నివాళులు అర్పించాలని మరి జాతీయ రాష్ట్ర నాయకత్వాల పిలుపు మేరకు ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించేందుకు ఇలా పెద్ద ఎత్తున మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి వివిధ స్థాయిలో హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాముల భాగస్వాములమై ఈ కార్యక్రమం విజయవంతానికి అందరం కూడా కృషి చేద్దా చేస్తామని తెలియజేసుకుంటూ మరి పాత్రికేయ మిత్రులుగా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను. సేవా కార్యక్రమంలో మీరు కూడా ఏదో కార్యక్రమంలో మాకు ప్రతి కార్యక్రమంలో తోడ్పాటును అందించాలని కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.